హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో నెయ్యిని చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మంచి అరోమా అండ్ మంచి కలర్తో చాలా సింపుల్గా చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ కనుక నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటే 20 మినిట్స్లో కంప్లీట్గా నెయ్యి అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇక్కడ ఫస్ట్ దీనికోసం పాలని బాగా మరగబెట్టుకోవాలండి. పాలు పొంగాక లీటర్ పాలు కాస్త ముప్పావు లీటర్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మీగడ బాగా కట్టేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలను మరిగించుకున్నాక అవి కాస్త రూమ్ టెంపరేచర్లో చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఒక 2 అవర్స్ తర్వాత కనుక మీగడని తీసుకుంటే చక్కగా వెన్న ఫామ్ అయ్యి మీగడ అనేది థిక్గా తయారవుతుంది. ఇలా మీగడని 20 డేస్ లేదా 1 మంత్ వరకు ఒక బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవాలండి. ఇలా మీగడని వేసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న మీగడ వచ్చేసి 1 మంత్ దండి. ఇలా నేను 1 మంత్ మీగడని స్టోర్ చేసుకున్నాను. మీగడని ఇలా బాక్స్తో బయట పెట్టుకోవాలి. రూమ్ టెంపరేచర్లోనే ఒక హాఫ్ అన్ అవర్ విడిచిపెట్టేస్తే కనుక మీగడంతా కూడా ఈవెన్గా మెత్తగా అయిపోతుంది మొత్తం కూడాను. ఇలా బాగా అడుగు నుంచి కూడా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకొని ఒక మిక్సీ జార్లోకి ఈ మీగడనంతటిని కూడా వేసేసుకోవాలి. చాలా వరకు ఇలా మీగడ నుంచి వెన్నని సెపరేట్ చేసుకునేటప్పుడు లిక్విడ్లా అయిపోతుంది, వెన్నెలా మనకి రాదండి. దానికి కారణం ఏంటంటే మనం ఒకవేళ వేడిగా ఉన్నప్పుడు అంటే సమ్మర్లో కానీ లేదంటే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు కానీ ఇలా వెన్నను ప్రిపేర్ చేసుకునేటప్పుడు కాస్త చల్లటి వాటర్ని వేసుకొని ఇలా మిక్సీ పట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక వెన్న అనేది సింపుల్గా పైకి తేలిపోతుంది. లేదు కాస్త చల్లగా ఉన్నప్పుడు కనుక మనం వెన్నను ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు అంటే వింటర్లో లేదంటే చలి ఎక్కువగా ఉన్నప్పుడు కనుక వెన్నను ప్రిపేర్ చేసినప్పుడు ల్యూక్ వామ్ వాటర్ని అంటే మనం చెయ్యి పెట్టే విధంగా వాటర్ అనేవి వేడి అయిపోతే సరిపోతుంది. అలాంటి వాటర్ని వేసుకొని మొత్తంగా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఆ వాటర్ని వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ రూమ్ టెంపరేచర్లోనే విడిచిపెట్టేస్తే వెన్న అనేది ఈజీగా పైకి తేలిపోతుందండి. ఇలా మీగడని మొత్తాన్ని మిక్సీలో వేసేసుకొని ఫస్ట్ మోడ్లోనే ఒక 2 నిమిషాలు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మొత్తంగా మెత్తగయ్యాక చల్లటి వాటర్ని 1 లీటర్ వరకు వేసేసి బాగా కలుపుకొని ఇలాంటి వెడల్పాటి బౌల్లోకి వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడాను చాలా ఈజీగా వెన్న అనేది మనకి పైకి సెపరేట్ అయిపోతుంది. ఇక్కడ నాకు ఆల్మోస్ట్ వెన్న అనేది పైకి తేలిపోయిందండి. ఇప్పుడు ఇందులో నుంచి మొత్తంగా కూడా వెన్నను తీసేసుకొని మనం ఏ బౌల్లో అయితే నెయ్యిని మరగబెట్టుకుంటామో ఆ బౌల్లోకి మొత్తంగా వెన్నను వేసేసుకోవాలి. నెయ్యి మరగబెట్టుకునే గిన్నె అనేది కాస్త అడుగు అనేది మందంగా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే నెయ్యి అనేది చక్కగా మనకి ప్రిపేర్ అవుతుంది. అలానే అడుగు మాడకుండా ఉంటుందండి. మ్యాక్సిమం ఇత్తడి లేదంటే స్టీల్ని యూజ్ చేయండి నెయ్యిని మరగబెట్టుకునేటప్పుడు. ఇక్కడ నేనైతే మొత్తంగా వెన్నను తీసుకొని అడుగు మందంగా ఉండే ఇత్తడి గిన్నెలోకి మొత్తంగా వెన్నను వేసేసుకుంటున్నాను.
ఇలా ప్రిపేర్ చేసుకున్న వెన్నని వెంటనే నెయ్యిలా మరగబెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే మొత్తంగా వాటర్ స్ట్రెయిన్ అవుట్ చేసేసి ఒక 8 బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకొని ఇంట్లో చేసుకునే రెసిపీస్లో వెన్నని యాడ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే నెయ్యిని మరిగించుకుంటున్నాను. ఇలానే వెన్ననంతటిని కూడా ఈ ఇత్తడి బౌల్లోకి వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకుంటాను. ఇక్కడ నేను తీసుకున్న మీగడికి నాకు వచ్చిన వెన్న వచ్చేసి ఇలా 3 ముద్దలుగా వచ్చిందండి. నెయ్యి క్వాంటిటీ వచ్చేసి 400 గ్రామ్స్ వచ్చింది. అంటే 100 గ్రామ్స్ తక్కువ అర కేజీకి నెయ్యి అనేది నాకు ఇక్కడ ప్రిపేర్ అయిందండి. ఇలా స్ట్రైన్ అవుట్ చేసుకున్న వాటర్ని పక్కన పెట్టేసుకోవచ్చండి. ఈ వాటర్ ఇంకా దేనికి యూజ్ అవ్వో. అదే మనం పెరుగులో కనుక మీగని తోడు పెట్టుకుంటే చక్కటి మజ్జిగ ప్రిపేర్ అవుతుందండి. బట్ మనం ప్లెయిన్గా మీగని పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఈ వాటర్ చేదుగా ఉంటాయి, దేనికి యూజ్ అవ్వో. వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మొత్తంగా వెన్న కరిగేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి చూసుకోవాలండి. లేదంటే వెన్న మొత్తం కరిగాక బయటకు పొంగిపోతుంది. అలా కాకుండా ఇలా దగ్గరుండి లో ఫ్లేమ్లోనే వెన్న కరిగేంత వరకు చూసుకోవాలి. నాకు ఇక్కడ వెన్న అనేది పెట్టుకున్నాక మెల్ట్ అయ్యాక దగ్గర దగ్గరగా 20 మినిట్స్లో చక్కగా నెయ్యి అనేది నాకు మెల్ట్ అయిపోయిందండి. చాలా మంచి అరోమాతో నాకు నెయ్యి అనేది ప్రిపేర్ అయిపోయింది.
ఇక్కడ నేను వెన్న పెట్టుకున్న ఒక 7-8 నిమిషాలకి ఇలా నాకు ఫామ్ అయిందండి. వెన్న అనేది మొత్తంగా ఇంకా కంప్లీట్గా మెల్ట్ అయిపోతుంది. ఈ స్టేజ్లోనే ఎక్కడ ఆపకుండా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. లేదంటే అడుగు అట్టలా కట్టేసి మాడిపోతుందండి నల్లగా. అలా కాకుండా ఇలా అడుగు నుంచి కూడా సైడ్స్ కూడా తీసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే చక్కటి అరోమాతో చక్కటి కలర్తో నెయ్యి అనేది ప్రిపేర్ అవుతుంది. ఈ స్టేజ్లో కనుక మంటని హై ఫ్లేమ్లో పెట్టినా లేదంటే మనం చూసుకోకపోయినా నెయ్యి అనేది తొందరగా అడుగు పట్టేసి మాడిపోతుంది. ఇలానే మొత్తంగా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 10 నిమిషాల్లో కల్లా నెయ్యి అనేది చక్కగా ఫామ్ అయిపోతుందండి. చూసారా, ఇందాకటి కంటే ఇప్పటికీ వెన్న మొత్తం కూడా మెల్ట్ అయిపోయి అడుగుకి వెళ్ళిపోయింది. అంటే మనకి నెయ్యి అనేది 70% వరకు ప్రిపేర్ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి మొత్తంగా నెయ్యి కూడాను నాకు మొత్తంగా ప్రిపేర్ అయిపోయిందండి. అంటే ఇక్కడ కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసరికి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కూడాను చాలా వరకు కలర్ మారిపోతుంది నెయ్యి అనేది. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టుకున్నా కూడా ఇంకా బాయిల్ అవుతుంది చూడండి నెయ్యి. సో అందుకే స్టవ్ మీద ఉన్నప్పుడే లైట్ గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేశాక ఇలా కాస్త డార్క్ గోల్డెన్ కలర్లోకి వస్తుంది.
ఇలానే ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకోండి. బాగా చల్లారాక నెయ్యిని ఒక ఎయిర్ టైట్ గాజు సీసాలో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి. అండ్ మనం యూజ్ చేసే స్పూన్స్ కానీ మన చేతులు కానీ ఏవి కూడా తడి ఉండకుండా డ్రైవే యూజ్ చేసుకోవాలి. అప్పుడే నెయ్యి అనేది పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న నెయ్యిని బయటనే స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో చాలా వరకు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటారు కదా, అలా స్టోర్ చేసుకోవద్దండి. అలా స్టోర్ చేసుకుంటే నెయ్యికి ఉండే అరోమాని కోల్పోతుంది. అలా కాకుండా బయటనే స్టోర్ చేసుకొని యూజ్ చేసుకునే థింగ్స్ అనేవి డ్రైగా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా ఇంట్లోనే నెయ్యిని పూసు పూసుగా తయారు చేసుకోవచ్చు. చాలా మంచి కలర్తో మంచి అరోమాతో. ఒకసారి ఈ వీడియో చూసి మీ ఇంట్లో కూడా నెయ్యిని చాలా సింపుల్గా చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోండి.